నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
గుడిసెలు వేసుకున్న చోటనే పట్టాలు ఇవ్వాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ డిమాండ్ చేశారు. కడప జిల్లా బద్వేల్ సమీపంలో ఉన్న సి కొత్తపల్లి గ్రామ పొలంలో ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకున్న నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇవ్వాలని బద్వేల్ మండల ఎంఆర్ఓ ఆఫీస్ ముందు సిపిఐ పార్టీ నిరసనకు దిగింది. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ మాట్లాడుతూ గత 3 నెలలుగా ఇల్లు లేని నిరుపేదలు అక్కడ గుడిసెలు వేసుకుని నివసిస్తున్నారని, వీరికి ఇంటి పట్టాలు ప్రభుత్వం మంజూరు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమానికి సి కొత్తపల్లి పొలంలో గుడిసెలు వేసుకున్న పేదలు, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
వెంటనే సస్పెండ్ చేయాలి వీఆర్ఓ సుధాకర్ వెంటనే. భూ కబ్జాదారు వత్తాసు పలుకుతున్న రెవెన్యూ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, భూ కబ్జాదారుకు కమ్ముకాస్తున్న తహసీల్దార్, భూ కబ్జాదారు కొమ్ముకాస్తున్న తహసీల్దార్, భూ కబ్జాదారు కమ్ముడబోతున్న రెవెన్యూ యంత్రాంగం. ఇవ్వాలే పేదవాడికి 3 సెంట్ల ఇంటి స్థలాన్ని, ఇవ్వాలే ప్రతి పేదవాడికి 3 సెంట్ల ఇంటి స్థలాన్ని. రెవెన్యూ యంత్రాంగం.
ఇల్లు లేనటువంటి నిరుపేదలందరూ కూడా ఇంటి స్థలాలు కావాలని అనేక దఫాలుగా అర్జీలు పెట్టుకున్నప్పటికీ రెవెన్యూ అధికారులు స్పందించకపోవడంతో విధి లేనటువంటి పరిస్థితులు ఈరోజు ప్రభుత్వ భూముల్లోకి ఈరోజు మేము అక్కడే స్వతంత్రంగా స్వచ్ఛందంగా గుడిసెలు వేసుకుంటే వారందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మద్దతుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు వేలాది ఎకరాలు లేకుంటే ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలోనే ఉన్నటువంటి విలువైనటువంటి కోట్లాది రూపాయల ప్రభుత్వ భూములన్నింటినీ కూడా అప్పనంగా రెవెన్యూ అధికారులే కట్టబెడతా ఉన్నారు. దీనికి ప్రత్యేకించి చూస్తే ఇంటి దొంగ ఈశ్వరుడు పట్టలేని సందంగా రెవెన్యూ అధికారులే ఈరోజు దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా ఎక్కడెక్కడ ప్రభుత్వ భూమి ఉంది అని చెప్పి వీఆర్ఓలు చెప్తా ఉన్నారు. వీఆర్ఓ జగదీశ్వరుడికి అయితే ఏం పని లేదు, అసలు అదే పని. ఒక్కొక్క ఆ కమ్యూనిటీలో వాళ్ళకు కూడా అసలు వాళ్ళు నా వాడు, నా కులపోడు, నా బంధువు అని చెప్పి రకరకాలైనటువంటి పద్ధతుల్లో భూములను కూడా అప్పచెప్తా ఉన్నాడు. అంటే నువ్వు ప్రభుత్వ ఉద్యోగాలు వ్యవహరిస్తున్నావా, లేకుంటే కనుక నీకు సంబంధికులు, నీ రక్త సంబంధికులు, నీ బంధువులు అని చెప్పి ఆలోచిస్తా ఉన్నావా? ఉద్యోగ ధర్మాన్ని పాటిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఈరోజు అనేక మంది ఈరోజు వీఆర్ఓ గారు, ఇద్దరు వీఆర్ఓలు అట్లే పనిచేస్తూ ఉన్నారు. మరి ఈరోజు కొత్తగా తహసీల్దార్ గారు వచ్చారు, ఉదయ భాస్కర్ రాజు గారు. మరి గతంలో కూడా ఆయన పనిచేసిపోయారు ఇక్కడ. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, పేదల జోలికి మాత్రం ఆగమేఘాలు ఒంటికాల మీద వస్తున్నారు. అసలు బాకరాపేట దగ్గర వేస్తే ఇది ప్రభుత్వ భూమి తీసేయండి అని చెప్పి మాట్లాడుతున్నారు. లేకుంటే శ్రీకొత్తపల్లిలో 3 నెలల నుంచి కరెంటు లేకపోయినా, నీళ్లు లేకపోయినా, రోడ్డు లేకపోయినా అక్కడే మేము అహర్నిశలు చిమ్మ చీకట్లో పాములు విష సర్పాల మధ్య, తేళ్ల మధ్య మేము కాపురం చేస్తూ ఉంటే అక్కడ పట్టాలు ఇవ్వరంట. మరి పక్కనే కంచె వేసుకుంటుంటే వాడు జామా చెట్టు వేసుకుంటూ కంచె వేసుకుంటూ వాడు కనపడరు, పేదలు మాత్రం కనపడతా ఉన్నారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు పేదల జోలికి వచ్చి పేదల గుడిసె తొలగించాలా, కాల్చాలా, కూల్చాలా అనేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునేటువంటి సమస్య లేదు. ఉంటే ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ప్రభుత్వ భూమిలో ఉంటాం, లేకుంటే జైల్లో ఉంటాం తప్పనిచ్చే అక్కడి నుంచి ఒక్క ఇంచు కూడా కదిలేటువంటి సమస్యలు అని చెప్పి ఏ అధికారికి హెచ్చరిస్తా ఉన్నాం. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, మీరు నిజంగా అధికారిగా పనిచేసేటువంటి అవకాశం మీరు ఉంటే ప్రభుత్వ భూములు ఏవైతే కబ్జా అయినాయో అవన్నీ కూడా స్వాధీనం చేసుకుని ఇవన్నీ చేసుకున్నాం, హెచ్చరిక బోర్డులు పెట్టాం అని చెప్పి మీరు వస్తే అప్పుడు మేము స్వచ్ఛందంగా రావడానికి సిద్ధపడతాం తప్ప అంతవరకు వచ్చే సమస్యలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.